ఎలా పరిపాలించాలో అలా అలా పరిపాలి పరిపాలించేయచ్చు. ఇంకెందుకు ఎక్స్టెన్షన్ కోరడం అనేది?
బాబు వస్తే ఇరవై తొమ్మిది గ్రామాలతోని ప్రకటించేసి చేసేస్తారు వెంటనే.
వెంటనే అవుతుందా చేసేయడం అంటే?
ఏముంది, ఇరవై తొమ్మిది గ్రామాలను నగరం అని అనౌన్స్ చేస్తారు.
ఏముంది? హ్మ్.
ఆల్రెడీ ఇప్పుడు ఈ మిగతా చుట్టుపక్కలకు వచ్చేసి ఉన్నాయి కదా ఆఫీసులు, ఆయా సెంటర్లోనే కంటిన్యూ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఆయన దీన్నే అనౌన్స్ చేసేస్తారు ఇరవై తొమ్మిది గ్రామాలు.
ఆ పెండింగ్‌లో ఉన్న నిర్మాణాలన్నీ పూర్తి చేసేసి ఇమ్మీడియట్‌గా రోడ్లు రోడ్లు వేసేసి చేసేస్తారా?
అంతే అంతే. రోడ్లు వేయడం ఇంకా కొత్తగా అదంతా ఏముండదు, ఇప్పుడు ఉన్నది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత రోడ్లు వేస్తారు, కొన్ని కొత్తగా రోడ్లు వేసుకుంటారు, యాడ్ చేసుకుంటారు, అది వేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్ని రాజధానిగా చెప్తారు. ఇప్పుడు విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల్లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు వచ్చేసినాయి ఆల్రెడీ.
అవును. హ్మ్.
అద్దెలకు తీసుకున్నారా, కట్టారా, ఈ కొన్ని జరిగిపోతున్నాయి, అన్నీ వచ్చేసినాయి.
హ్మ్. హ్మ్.
అవి అట్లాగే ఉంచేస్తారు. ఇక్కడ
హ్మ్. రాజధాని పేరుతో రాజకీయంగా హరీష్ రావుతో కలిసి ఏమన్నా బాబు గారిని ఇరుకున పెడుతున్నారా? హరీష్ రావు మాటలు ఏమన్నా ఇరుకున పెట్టినట్టు అవుతుందా?
బాబు గారికి ఒక రకంగా పన్నీరు పోసినట్టు. హరీష్ రావు అది మాట్లాడితే సెంటిమెంట్గా ఏమని చెప్తారు, అదిగో చూసారా వీళ్ళు ఎట్లా మాట్లాడగలుగుతున్నారంటే, హరీష్ రావు ఇట్లా మాట్లాడుతున్నాడంటే ఎందుకు కుదురుతోంది అని చెప్పి చెప్పుకోవడానికి చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వస్తే అమరావతి ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, jagan వస్తే కనుక అమరావతి కాదు హైదరాబాద్ వైజాగ్ అంటాడు కాబట్టి టైం తింటాడు, అందువల్ల కాదు అదని చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్. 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 క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఎన్నికలకు ముందు ప్రకటిస్తారా చంద్రబాబు గారు దీని మీద?
ఎవరిస్తారు క్లారిటీ? ఎందుకు ఇవ్వాలి చంద్రబాబు గారు? ఎందుకు ఇవ్వాలి?
నేనేమి ఎక్స్టెన్షన్ అడగను, హైదరాబాద్ వెళ్ళను, ఇక్కడే ఉంటాం అని ఏమన్నా?
ఆయనకేం అవసరం? అక్కడేమో ఆయన లేడు కదా పోటీలో.
హ్మ్. అక్కడ కాదు, ఇక్కడ ప్రజలకి, ఇక్కడ గురించే కదా ఆయన మాట్లాడింది.
ఇక్కడ ఎందుకు, ఎక్కడ వాళ్ళకి అసలు భయం ఏముంది? ఆయన ఇక్కడ గురించి కాదు మాట్లాడింది, వాళ్ళ వాళ్ళని రెచ్చగొట్టుకోవడానికి.
హ- హరీష్. హ్మ్. హుహు. రేపు పార్లమెంట్ ఎన్నికల కోసం అక్కడ సెంటిమెంట్ రా చేయడానికా?
అంతే.
రైట్, చూద్దాం మొత్తం మీద తెలంగాణ.